విద్యతోనే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని కర్నూలు ఎన్ఆర్పేట భాష్యం పాఠశాల ప్రిన్సిపల్ శ్రావణ్ కుమార్ తెలిపారు. కర్నూలులో భాష్యం పాఠశాలలో నేషనల్ మ్యాథమెటిక్స్ డే ఘనంగా నిర్వహించారు. నేషనల్ మ్యాథమెటిక్స్ డే పురస్కరించుకొని కర్నూలులో ప్రత్యేక సైన్స్ ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశారు. సివి రామన్ను ఆదర్శంగా తీసుకుని విద్యార్థులకు అనేక ప్రాజెక్టులు ఏర్పాటు చేశారు. విద్యార్థి తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. విద్యార్థి దశ నుంచే మ్యాథమెటిక్స్ లో మెలకువలు నేర్చుకుంటే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందన్నారు. కర్నూలులో భాష్యం అంటే మ్యాథమెటిక్స్ అని, మ్యాథమెటిక్స్ అంటే భాష్యం అనే విధంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో భాష్యం పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Harshita, down your hand. Harshita. Say the numbers. Say the numbers. Stand up, Nana. All of you stand up. Mariam, fold your hands. Irbaz.
What is this? What is this? Commanding. What is this? What is this?
Nadia. Fold your hands.
So first of all అందరికీ నేషనల్ మ్యాథమెటిక్స్ డే శుభాకాంక్షలు అండి. సో స్థానిక భాష్యం ఎన్ఆర్పేట భాష్యం స్కూల్లో నేషనల్ మ్యాథమెటిక్స్ డే సందర్భంగా సైన్స్ ఎక్స్పోని, అలానే రామానుజన్ క్యాలిబర్ టెస్ట్ని, అలానే రామానుజన్ క్విజ్ని జరపడం జరిగింది. సో ముందుగా భాష్యం స్కూల్ గురించి చెప్పాలంటే భాష్యం చైర్మన్ రామకృష్ణ గారు ఒక మ్యాథ్స్ ట్యూటర్ నుంచి అంచెలంచెలుగా 32 సంవత్సరాలు ఎదుగుతూ ఇప్పటికి 180 బ్రాంచులతోటి విస్తరిస్తూ సారు ప్రతి స్టూడెంట్ని పర్సనల్గా కలుస్తూ వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ అలానే వాళ్ళ యొక్క ప్రతి స్టూడెంట్కి ఇన్స్పిరేషన్గా వాళ్ళు ఏదైతే సాధించాలనుకుంటున్నారో దాన్ని ముందుగా తీసుకెళ్తున్నారు సారు రామకృష్ణ గారు. అలానే రామకృష్ణ గారు ఆదేశాల మేరకు ఈరోజు మన ప్రతి భాష్యం స్కూల్లో మ్యాథ్స్ ఎక్స్పోని అలానే క్విజ్ని జరపడం జరిగింది. మనకి ఎప్పటి నుంచో ఉన్న నాదం భాష్యం అంటే మ్యాథ్స్, మ్యాథ్స్ అంటే భాష్యం అని అది ప్రతి దగ్గర నిరూపిస్తూ ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో భాష్యం మ్యాథమెటిక్స్ పరంగా ముందుగా మ్యాథమెటిక్స్ తీసుకుంటే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో భాష్యం పిల్లలు ప్రతి దానిలో ముందుగా ప్రతి దానిలో ప్రైజులు తీసుకోవడం జరుగుతుంది. దీనికి అంతా స్ఫూర్తి కూడా మాకు భాష్యం రామకృష్ణ గారే. అలానే మా భాష్యం వైస్ చైర్మన్ సార్ కూడా ప్రతి విషయాన్ని పిల్లలకి చదువుతో పాటు ఇలా మ్యాథ్స్ క్విజ్ని, మ్యాథ్స్ ఎక్స్పోని జరపడం వల్ల వాళ్ళ దగ్గర ఉన్న జ్ఞానాన్ని బయటికి తీస్తూ ప్రతి స్టూడెంట్ని చదువులో పాటు ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని, సైంటిస్టులుగా అలానే జ్ఞానాలుగా బయటికి తీసుకెళ్ళాలని ఎంతో చూస్తున్నారు. అలానే మా రాయలసీమ CEO Anil sir కూడా ప్రతి విద్యార్థిని పర్సనల్గా చెక్ చేస్తూ మ్యాథ్స్లో ప్రతి దానిలో సబ్జెక్ట్లో ముందుకు తీసుకెళ్తూ వాళ్ళకి అలానే ప్రతి దానిలో జ్ఞానాన్ని ఇస్తూ మమ్మల్ని కూడా ప్రతి దానిలో రాబోయే తరాల్లో 10 సంవత్సరాల తర్వాత మన సొసైటీకి ఎలాంటి విషయాలు ఉపయోగపడుతుందో అలాంటి విషయాల్ని టీచర్స్తో పాటు ప్రతి విద్యార్థిగా నేర్పిస్తూ ప్రతి రంగంలో ప్రతి విద్యార్థి ముందుండాలని కోరుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారండి. Once again national mathematics day శుభాకాంక్షలు. Shravan Kumar, Bhashyam school, NR Peta principal.
Good morning to everyone. My name is M. Vedesh Naidu. I am studying 5th Shaurya. Today my topic is types of triangles. Scalene triangle. All sides have different lengths. All angles are different. Isosceles triangle has two equal sides and has two equal angles. Equilateral triangle. All lengths and sides are equal. All angles are equal. Acute triangle. All angles are same. If one of the angle is equilateral, right angle triangle. If one of the angle is right angle will be the longest side and is called hypotenuse. Obtuse triangle. All angles is greater than 90 degrees. If one of the angle is obtuse, it is called as obtuse triangle. Thank you. M. Vedesh Naidu, 5th Shaurya, Bhashyam Little Champs.